శ్రీ గురుభ్యో నమః. హర హర మహాదేవ్. మంత్రాలు మంత్రాలు మంచి గురువుని ఎంచుకొని మంత్రాలు తీసుకోండి. యక్షిణీ విద్యలు యక్షిణీ విద్యలు ఏ విధా ఏ గురువు దగ్గర తీసుకున్నా ఎవరి దగ్గర తీసుకున్నా దాని విధి విధానాలు తెలుసుకొని విద్య తీసుకోండి. యక్షిణి, ఇది లలాట యక్షిణి. అమ్మవారు స్వ సౌందర్యంగా కనబడుతుంది. అమ్మవారు మంచి నీకు ఏ విధానం ఏ విషయం కావాలన్నా ఆ విషయం నీకు పని చేసి పెడుతుంది. నువ్వు ఏ విధానం నువ్వు దేనికన్నా కోరుకో, ఏ కామ్యానికన్నా నువ్వు చేసుకోవచ్చు. మంచిది, చాలా మంచి కోరి మంచి విషయాలకు చేసుకోవాలి, చెడు విషయాలకు పోకండి. మంచి విషయాలకు అమ్మవారిని తెలుసుకుంటే ప్రతి విషయం తెలుస్తుంది. ఇప్పుడు బ్రాహ్మణుల దగ్గరికి పోయి బ్రాహ్మణుల దగ్గర పంతులు మాకు ఏ గడియ మంచిగా ఉంది, ఏ గడియల పెళ్లి ముహూర్తాలు ఇవి ఏవన్నా చూపించుకుంటాం. మన అవసరాన్ని బట్టి మనం పోతాము. ఆ అవసరానికి ఏ విధానంగా అయితే పోతామో ఈ అమ్మవారిని మనం విద్య నేర్చుకుంటే ఆ అమ్మవారు ఏ టైము ఏంటిది అనేది చెప్తుంది. లలాట యక్షిణి ఈ అమ్మవారు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి విషయం నువ్వు అడిగిందల్లా చెప్తుంది నీకు. ఇది బ్రహ్మముహూర్తంలో మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు జపం చేయాలి. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జపం. సమయాన్ని చూసుకొని మీరు జపం చేయండి. ఈ మంత్రం తీసుకొని చేయండి. లలాట యక్షిణి మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి విషయం మనం ఏది ఏది తెలుసుకోవాలన్నా ఈ విద్యతో తెలుసుకోవచ్చు. ఇది కలియుగము. విద్యలు ఏమో ఏమో జరుగుతాయి అని అనుకుంటే ఏమి జరగాయండి. అవి వేరు, ఆ విద్యలు వేరు, ఇది వేరు. యక్షిణీలు అమ్మవారు ఎంత సౌందర్యవంతుల అమ్మవారైనా వాళ్ళ వాళ్ళ విధి విధానాలు వాళ్ళకు చేయవలసిన ఏ ఏ విషయానికైనా మనం అమ్మవారిని కొలుసుకుంటే ఆ విషయంలో ఆ అమ్మవారు వస్తుంది. మనకి ఏదైతే కావాలని అనుకున్నామో అది ఆ పని చేసి పెడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది, చేసుకోండి. మంత్రం ఓం హ్రీం రం రం లలాట యక్షిణి అం రం హ్రీం ఓం పట్ స్వాహ. ఇది మంత్రం. Hara Hara Mahadev. Like, share, subscribe.